Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు శైలుకు నీళ్ళకి వెళ్ళిస్తున్నారనమాట. ఇప్పుడు మొత్తం మీద బయట అయితే ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయి. మీ దగ్గర ఈ చిన్న వీడియో చేయడానికి ఇప్పుడు చాలా పెద్ద రీజన్ ఉందన్నమాట. అంటే ఏంటంటే పాపకి పేరు పెట్టండి అని చెప్పేసి లాస్ట్ వీడియోలోన నార్మల్గా మాట్లాడుతూ శైలు చెప్పింది కదా. ఆ వీడియోకి సంబంధించి అందరూ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే చాలామంది ఓపికతో ఒకరొకరు 5-6 పేర్లు కూడా మంచి అన్ని సెలెక్ట్ చేసి కామెంట్స్లో మంచి తెలియజేసిన అనమాట. ప్రతి ఒక్కరికి thank you, thank you so much. అన్ని కామెంట్స్ ఒక అయితే అందులో ఒక కామెంట్ వచ్చింది. అదైతే నాకు మస్తు రాత్రి చదివినా రాత్రి అప్పుడు చదివినప్పటి నుంచి ఏదో రకంగా అది లోపల తిరుగుతూనే ఉందన్నమాట.
అబ్బా!
అసలు వాళ్ళు అంటే పెట్టిన వాళ్ళ పేరు లేదనమాట. అంటే మామూలుగా అక్కడ ఆ ప్రొఫైల్ దగ్గర అంటే కామెంట్ చేసిన వాళ్ళ దగ్గర పేరు ఉంటుంది కదా, వాళ్ళ మెయిల్ ఐడి దగ్గర వాళ్ళ పేరు పెట్టుకుంటారు కదా, పేరు ఏం లేదు. వాళ్ళు అంటే జెండర్ ఏందనేది కూడా తెలియదు నాకు, మేల్ ఆర్ ఫీమేల్. కానీ మంచి కామెంట్ అనమాట, చాలా మంచిగా అనిపించింది దాన్ని చదివిన తర్వాత. నైట్ చదివినా నాకు శైలి దగ్గర రెండు సార్లు చెప్పిన, శైలు ఈ కామెంట్ బాగుంది చూడే, మంచి పెట్టిన వాళ్ళు ఎవరో పెట్టిన వాళ్ళు, అంటే నేమేం దాంట్లో మెన్షన్ చేయలేదు, కానీ మంచిగా అనిపించింది ఆ కామెంట్ చదువుతుంటే. ఆ కామెంట్ గురించి తర్వాత అందరూ పేర్లు అందరూ సెలెక్ట్ చేసి మంచి మంచి పేర్లు పెట్టిండ్రు. మేము అందులో నుంచి ఒక మంచి పేరు కూడా సెలెక్ట్ చేసిన, దాని గురించి కూడా ఒకసారి మీ దగ్గర మాట్లాడతామని చెప్పేసి. చిన్న తల్లి ఏం చేస్తున్నావురా చెల్లెల్ని? అదనమాట. ఒకసారి మీ దగ్గర మాట్లాడదామని చెప్పేసి ఆ నేమ్స్ కూడా అంటే ఎవరెవరు ఏ పేర్లు చెప్పిండో నేను అన్న కామెంట్ గురించి కూడా ఒకసారి మాట్లాడేసి మా పాపకు ఫైనల్గా ఏ పేరు ఫిక్స్ చేసినామని చెప్పేసి కూడా చెప్తానమాట. ఓకేనా? ఇప్పుడు శైలు ఏం చేస్తానంటే, అంటే నేను కామెంట్స్ చదువుతుంటే ఇట్లా ఫోన్ పట్టుకొని ఇట్లా స్టాండ్ లేదు కదా, చేయబట్టుకొని చదవడానికి వీలు కాదు. శైలు ఏం చేస్తుందంటే, నేను వీడియో చూసుకొని ఆ మొబైల్ అంటే ఆ వీడియో కింద ఉన్న కామెంట్స్ మొత్తం చదువుతుంటా. శైలు నా వీడియో తీస్తుంది, ఓకేనా? ఎందుకంటే కొంచెం పట్టుకోవడానికి వీలు కాదు కదా, స్టాండ్ ఉంది. లేకపోతే నువ్వు చదువుతావా?
నువ్వే చదువు. నువ్వే చదువు.
ఎందుకు?
నేనైతే కొంచెం అయినా డైరెక్ట్గా.
ఓకే ఓకే నేను చదువుతా, ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అంటే వీడియోకి సంబంధించి ఏ కామెంట్స్ వచ్చినాయని చెప్పేసి ఒకసారి చదువుతాం. పేర్లు ఏం పెట్టిందో, తర్వాత నేను స్పెషల్ కామెంట్ అని చెప్పిన దాని గురించి కూడా మాట్లాడుతా ఒకసారి, ఓకేనా? ఫస్ట్ కామెంట్ అయితే అంటే 13 అవర్స్ క్రితం వచ్చిన కామెంట్. ఫస్ట్ ఇది జెస్సీ 45 అని చెప్పేసి ఒక ఆవిడ కామెంట్ చేసింది. ప్రార్థన, ప్రవ్యశ్రీ, ప్రణవి, ప్రీతి, ప్రియ, పూర్ణశ్రీ, ఓకేనా? First comment. Next comment Sanduri Keerthi, Pravasthi, ఓకేనా? ప్రవస్తి, మీకు అది స్క్రీన్ షాట్ కూడా చూపిస్తాను, ఓకేనా? తర్వాత జెస్సీ 45 మళ్ళీ ఈమెనే రిపీట్గా మళ్ళీ కామెంట్ చేసింది. పూజిత, ప్రేక్షశ్రీ, పల్లవి, ప్రతీక, పవనశ్రీ, ప్రసూన, తర్వాత ఒక ఆవిడ మీ మహాలక్ష్మి అని చెప్పేసి, హాయ్ ఫ్రెండ్స్, నాకు ఇద్దరు పాపలు, చిన్న పాప పేరు పెడుతున్నాము, ప్లీజ్ మంచి నేమ్ ఉంటే చెప్పండి అని చెప్పేసి పెట్టిందనమాట. ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఆమె కామెంట్ చేయండి, ఓకేనా. తర్వాత ఈ కామెంట్ గురించి తర్వాత మాట్లాడుకున్నాం. లాస్ట్కు 14 అవర్స్ అయింది ఈ కామెంట్ చేసి కూడా. ఫస్టే మంచి కామెంట్, మస్తు మంచి అనిపించింది. దాన్ని చదివినప్పటి నుంచి రాత్రి నుంచి నాకైతే మనసులో లేదు, దాని గురించి కంపల్సరీ చెప్పాలి మీకు. తర్వాత ఇంకో అతను లింగం గారి హరిత అంట, హరిత ఆమె పేరు, ప్రియాన్సి అని చెప్పేసి చెప్పింది. తర్వాత శివాని మహటం అని చెప్పేసి 1985 శివాని మహటం అతని పేరు, ఇంకా మొత్తం అయితే 1985. తను ప్రణయ పూర్వి ప్రణతి, ఓకేనా. తర్వాతనేమో ప్రణయ పూర్వి ప్రణతి ఎక్కడ పోయింది? ఓకే, అంటే చిన్న డిస్టర్బ్ వల్ల మొత్తం ఎగిరిపోయింది వల్ల. తర్వాత రాణి బాస్మల్లయ్య అని చెప్పేసి రాణి బాస్మల్ల 3157 అతను ఇద్దరు పాపలు అని ఏమీ బాధపడకండి, ఎవరు అయినా పర్లేదు. ఓకే, ఎవరైనా పర్లేదు మాకు ఇప్పటికాడికి. తర్వాత మూడో గారు చూసుకుందాం. సుజాత గీసా అని చెప్పేసి 1T ఉంది. ఓకే, ఏమైనా చదవడంలో ఏమైనా మిస్టేక్ అయితే సారీ. సుజాత గీసా ఉంది పేరు ఇక్కడైతే. ఆమెనేమో ప్రశస్త అని చెప్పేసి పెట్టింది. ప్రశస్త వినోద్ అన్న వాళ్ళ కూతురు పేరు, ఓకేనా, గుర్తొచ్చింది నాకు. తర్వాత విజయలక్ష్మి JV1IC అని చెప్పేసి పేరుంది అతనిది. ప్రణవి శ్రీ, ప్రణవి శ్రీ ఓకే. తర్వాత క్రియేటివ్ థింగ్స్ 2156 తనేమో పుష్పశ్రీ చెప్పిండు. తర్వాత నిమ్మల గిరిబాబు ప్రత్యూష. తర్వాత
నాకు గిల్లే లేదు కానీ బాల్యంతకు
గుండ్ల మాధవి, ఓకే సారీ, గుండ్ల మాధవి 6874. అంటే ఆమె చెప్పింది ప్రకృతి, తర్వాత ప్రగతి.
మన సంతనాడు
రాణి బాస్మల్లయ్య అని చెప్పేసి ఇంతకుముందు చెప్పినా కదా, వచ్చింది మళ్ళీ ఆమె చేసిన కామెంటు. ప్రజ్ఞ, ఓకేనా.
నాయనదే నాది ఇదే.
తర్వాత మళ్ళా ఎవరు,
నీవేం సంపాదించిన లవడా?
Vedamathi little star 5465 Naga అని చెప్పేసి ఆమె ఏం చెప్పిందంటే ఫస్ట్ పాప పేరు దివ్యశ్రీ కదా, ఈ పాపకి ప్రగతిశ్రీ కానీ ప్రజ్ఞశ్రీ కానీ పెట్టండి అని చెప్పేసి పెట్టింది.
ఎవరికైనా ఉన్నాయని.
Okay sister. తర్వాత స్వరూప గడ్డమీది, స్వరూప గడ్డమీది 9939 ఆమెనేమో ప్రేరణ అని చెప్పేసి పెట్టింది.
ఎందుకక్క కట్టెల పోయింది దాన్ని
తర్వాత వాణిశ్రీ 9
ఇలా ఇదేనా?
ప్రత్యూష. తర్వాత శ్రవణి కొండపర్తి శ్రవణి కొండపర్తి 9259, ఆమె లాస్ట్కి ఉందన్నమాట, ఆమె కూడా చెప్తున్నా. ప్రజ్ఞశ్రీ ప్రశస్తి, ప్రశస్తి కాదు ప్రవస్తి, తర్వాత ప్రణీత ప్రయజ్ఞ, ప్రయజ్ఞ, ఓకే ప్రయజ్ఞ అనే పేరు, ఓకేనా, కొంచెం నోరు తిరగడం లేదు సారీ. తర్వాత లలిత ధర్మవరపు, లలిత ధర్మవరపు ఆమె కూడా కామెంట్ చేసింది. పునర్విక, ఓకే. తర్వాత స్వరూప గడ్డ మీద, ఇంతకుముందుకి ఈమె కామెంట్ చేసింది కదా, స్వరూప గడ్డ మీద 9939, ఈమెనేమో పల్లవి. ఎస్ఆర్కే బ్లాగ్స్, ఇతనేమో ప్రసన్న పూజిత. తర్వాత శివాని మహత్తం అని చెప్పి
నేనేం రాను, నాకు ఫోన్ నేనేమన్నా
శివాని మహాత్మా, సారీ అన్న జర ఏమనుకోకండి, ఆయననేమో 1985 లాస్ట్ ఉంది. తర్వాత అతను ఏమని పెట్టి అంటే ప్రియాంశి, ప్రతీక,
నేనేం రాను, ఏరా
ప్రవిష్క,
సామాను
పవిష్క PAVISHKA Pavishka అని పెట్టిండు. తర్వాత ఝాన్సీ రామావత్, ఆయననేమో 5, ఆమె అనుకుంటా, ఆమెనేమో 5635 ఉంది లాస్ట్కి, పూర్విక అని చెప్పేసి పెట్టింది. తర్వాత రజిత
ఊర్లో ఏమైనా సామాన్లు ఉంటే తీసుకొని పిల్లలకు బట్టలు తీసుకొని పోదాము.
చిందం, రజిత చిందం 8129, వాళ్ళేమో Pranavi Nick name
నేనేం రానమ్మా, చెప్పండి.
Prince, Prince, okay Pranavi పేరు, నిక్ నేమ్ ఏమో ప్రిన్స్ అని చెప్పేసి పెట్టింది. ఓకే, ఈ కామెంట్స్ అన్నీ అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ అంటారు చూడండి ఆనిముత్యాలు అని చెప్పేసి ఆ రకంగా రాసి పెట్టారు. చాలా మంచిగా అనిపించింది. నేను చదువుతుంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఏమనుకోకండి, ఓకేనా. నేను చెప్పిన చూడండి లాస్ట్ కామెంట్ అని చెప్పేసి ఈ కామెంట్ లాస్ట్గా చదువుతున్నా. ఈ కామెంట్లో ఏమని పెట్టిందంటే, నేమ్లో తా అనే అక్షరం రాకుండా పెట్టండి, తా అనే అక్షరం వస్తే కష్టాలు ఉంటాయంట బ్రో, నాకు తెలిసింది నేను చెప్పిన, కొంచెం చూసి పెట్టండి, గాడ్ బ్లెస్ you తల్లులు. ఈ కామెంట్ చదివినప్పటి నుంచి నాకు అంటే నియర్లీ 14 అవర్స్ అవుతుంది ఈ కామెంట్ పెట్టి కూడా. వాళ్ళు పెట్టిన వాళ్ళు ఎవరు, వీళ్ళ పేరు యూజర్ 79811 ఉంది. ఇక్కడ ఏం మనకు పేరేం పెట్టలేదు, వాళ్ళ పేరు లేదనమాట, పేరు చదవడానికి కూడా. ఈ కామెంట్ చదివినప్పటి నుంచి నాకైతే మస్తు మంచి అనిపించింది. అంటే నాకు బాగా కనెక్ట్ అయింది అనమాట. మీరేమని అనుకోండి, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. అంటే మన మన పురాణాలు కూడా ఒకసారి చిన్న అంత పెద్దగా వెళ్తలేను, నార్మల్గా ఒకసారి చెప్పేస్తున్నా. సీతమ్మ తల్లి ఉంది కదా, సీత అని చెప్పేసి అని పేరు వచ్చింది కదా. సీత అంటే సీతమ్మ తల్లి తా వచ్చింది కదా. ఆ తా సీతమ్మ తల్లి కూడా ఎన్ని కష్టాలు పడ్డది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం అది. మనం అంత డీప్ వెళ్ళట్లేదు, రఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. తర్వాత హరిశ్చంద్ర మహారాజు అని చెప్పేసి మీకు సత్య హరిశ్చంద్ర అని చెప్పేసి కథ కూడా ఉంది, చాలామంది తెలిసే ఉంటుంది. అతని భార్య కూడా చంద్రమతి అనమాట, తీ అనమాట, అంటే తా వచ్చింది కదా. అట్లానే కాదు, మీరు ఒకసారి ఇంకా కొంచెం చాలామందిని కూడా చూసుకుంటే అంటే ఇట్లా బాగా కష్టాలు పడి వాళ్ళ పేరు చరిత్రలో నిలిచిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒకసారి మీరు ఒకసారి చూసుకోండి. చాలా వరకు తా తీ తా తో తో తా ఇవే ఉంటాయి అన్నమాట, తాతోనే వస్తాయి. అట్లానే కాకుండా ఇంకో విషయం ఏంటంటే మా రిలేషన్లో కానీ అంటే మా అక్క వాళ్ళు, మా చెల్లెలు వాళ్ళు, తర్వాత శైలు, ఇట్లా తా అక్షరం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు. అంటే మా అక్క పేరు జ్యోతి, తా వచ్చింది. తర్వాత మా ఫస్ట్ చెల్లెల పేరు పార్వతి, తా వచ్చింది. మా చిన్న చెల్లెల పేరు గీత, తా వచ్చింది. తర్వాత శైలు కూడా అంటే మా దగ్గరకు వచ్చినాక శైలుగా మార్చినాం. అంతకుముందుకు శైలు పేరు కూడా గీతాంజలి, అంటే తా ఉంది. తర్వాత ఇంకా మా అంటే మా అక్కకు పుట్టిన పిల్లలు, మా చెల్లెలకి పుట్టిన పిల్లల్లో కూడా స్వాతి అని చెప్పేసి మా అక్క రెండవ కూతురు పేరు స్వాతి. అంటే వీళ్ళ పేర్లు ఎందుకు చెప్తున్నా అంటే మా అక్క ఫ్యామిలీ అంటే ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ మేము ఫస్ట్ నుంచి ఉన్న స్ట్రగుల్ కన్నా పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా చాలా స్ట్రగుల్లో ఉంది. ఇప్పుడు ఆల్రెడీ స్ట్రగుల్ ఫేస్ చేస్తుంది కూడా. అంటే నేను అట్లా అని చెప్పాను, తానే అక్షరం పెట్టుకోవడం వల్లనే వచ్చిందని నేను అయితే చెప్పడం లేదు. కానీ అది ఎందుకో నాకు వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది. తర్వాత మా పెద్ద చెల్లెలు ఫ్యామిలీ పరంగా, ఫైనాన్షియల్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ఆ యుద్ధంలోనే ఇప్పుడు ఆల్రెడీ యుద్ధం చేస్తుంది. ఇంకా ఫైనల్గా రిజల్ట్ ఏందో తెలియదు. తర్వాత మా చిన్న చెల్లెలు ఆరోగ్యపరంగా చాలా సమస్యలు ఎదుర్కొనేది. ఇప్పుడు కొంచెం చేదోడు వాదోడుగా కొంచెం బయట అనిపిస్తుంది. కానీ ఏం ఆమె అంతకుముందు ఉన్నంత సివియర్ ప్రాబ్లం అయితే ఏం అనిపిస్తలేదు. చాలా హెల్త్ పరంగా అయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేసింది మా చిన్న చెల్లెలు కూడా. శైలు కూడా అంటే పెళ్ళైన తర్వాత శైలు కొంచెం అంటే పేరు మార్చుకున్న తర్వాత అందుకా లేకపోతే పెళ్ళైన తర్వాత అందుకా తెలియదు. కానీ అంతకుముందు కన్నా ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత శైలు కొంచెం సుఖంగా ఉంది. పెళ్లి కాక ముందుకైతే నాకు నేను ఇలా చూస్తున్నా కదా, వాళ్ళ ఫాదరు కొంచెం దూరం అయిపోయి తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు అంతా బాగా కష్టాలు పడ్డారు. ఇంకోటి ఏంటంటే మా అక్క కూతురు స్వాతి అని కూడా చెప్పిన కదా, మా అమ్మకి అంటే మా పిల్లలతోనే కలిపి ఇప్పటికి మొత్తం 10 మంది. ఎవరు అన్ని అంటే మా అమ్మ నాన్నలకు అంత సేవ చేయలేదనమాట. శైలు అక్కడ మా అమ్మ నాన్నల శైలు అంటారు స్వాతి, సారీ స్వాతి మా అమ్మ నాన్న దగ్గర ఉండి మా అమ్మ నాన్నలకు అంత సేవ చేస్తుంది. అంటే చిన్న ఉన్నప్పటి నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట స్వాతికి. అంటే కొంచెం రెస్పాన్సిబిలిటీ కానీ, ఇంటి దగ్గర పనులు కానీ అన్ని బాధ్యతగా నిర్వహించడం కానీ అంత మంచిగా చేస్తుంది స్వాతి. ఇంకా వీళ్ళని కాకుండా మీరు ఇంకా ఎవరైనా అబ్జర్వ్ చేయండి, తా అనే అక్షరం వచ్చిన వాళ్ళు నిజంగా వాళ్ళు చెప్పింది కరెక్టే. వాళ్ళు ఎవరో మెన్షన్ చేసిన వాళ్ళు యూజర్ అనేవాళ్ళు. మస్తు మంచి కామెంట్ అనమాట అది. నాకు మంచిగా అనిపించింది. అందుకని చెప్పేసి మా చిన్న తల్లికి కూడా తా రాకుండా చూసుకుందాం అని చెప్పేసి అనుకున్నా.
పండుకోలే.
ఫస్ట్ అనుకున్నా, ఫస్ట్ ప్రగతి అనుకున్నా. ప్రగతి కాకుండా తర్వాత మా నాన్న కూడా ప్రశాంతి అట్లా అన్నాడు. అట్లానే కాకుండా కూడా ఉన్నాను. అట్లానే కాకుండా అనే ఆ పేర్లు అయితే అనుకున్నాము, అవైతే వద్దు. కామెంట్ చేయడం వల్ల కొంచెం నాకు కూడా మంచి అనిపించింది. నిజంగా మీరు చేసిన కామెంట్ ప్రతి ఒక్కటి నిజంగా చాలా వాల్యుబుల్ అనమాట. నాకు ఇంతసేపు అంటే దాదాపుగా మాకు వచ్చిన వీడియో కామెంట్స్ కింద ఇంతసేపు ఎప్పుడు ఏ వీడియో గురించి మాట్లాడలేదు, ఏ కామెంట్ గురించి. ఇది ఎందుకో మంచి అనిపించింది చెప్తున్నా. మా చిన్న తల్లికి ఒక మంచి పేరు సెలెక్ట్ చేసిన, ఆ పేరు మెన్షన్ చేసినప్పుడు మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా friends, thank you, thank you so much. ప్రతి ఒక్కరికి చాలా మంచి కామెంట్ చేసిండ్రు. మా చిన్న తల్లికి మంచి పేరు వచ్చేటట్టు చేసిండ్రు. ఈ కామెంట్స్ అన్ని చదివిన తర్వాతనే నాకు మంచి పేరు తట్టింది అనమాట. విన్న తర్వాత మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నా. అంటే మీరు కామెంట్ చేసిన దాంట్లోనే అక్కడక్కడ అన్ని పేర్లు చదవంగా నాకు ఒక మంచి ఆలోచన వచ్చింది, అంటే మంచి పేరు తట్టింది. ఆ పేరే మీకు చెప్తాను. ఓకేనా friends, thank you friends, thank you so much. ప్రతి ఒక్కరు కామెంట్ చేసి మా చిన్న తల్లికి మంచి పేరు సెలెక్ట్ చేసినందుకు thank you, thank you so much.